నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలోనే ఒక న్యూస్ చూడడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల యువతి, ఆమె చిన్నతనం నుంచి కూడా కృష్ణుడి భక్తురాలు, ఒక ప్రియమైన భక్తురాలిగా కృష్ణుని ఎక్కువగా ఆరాధించుకుంటూ ఉండేదట. ఆవిడ ఇప్పుడు ఆ, కృష్ణుడి విగ్రహంతో హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఏ రకంగా అయితే వివాహం చేసుకుంటారో అదే రకంగా కృష్ణుడి విగ్రహంతో ఆమె వివాహం చేసుకోవడం జరిగింది. అంటే భగవంతుణ్ణి ఆరాధించొచ్చు, భక్తిగా మనం ఫీల్ అవ్వచ్చు, కానీ ఆ, ఆయనతో వివాహం చేసుకోవడం ఏంటి అనేది ఒక పెద్ద చర్చగా మారింది. దాని గురించి ఒక వివరణ ఇవ్వండి.
అంటే మనం మన పాయింట్ ఆఫ్ వ్యూలో భగవంతుడు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో భగవంతుడు, వాళ్ళు వేరు కాదు, గుర్తుపెట్టుకోండి. అంటే అంత డీప్గా వెళ్ళిపోతే గనక ఆత్మ పరమాత్మ వేరు కాదు.
హుహుహు.
అంటే ఆత్మ వేరు, పరమాత్మ వేరు చెప్పాలంటే.
హ్మ్.
మనకి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తాడు. మీలో ఉందరు ఉన్నవంతా కూడా ఆత్మలు, నేను పరమాత్మని అనేటువంటిది.
హ్మ్.
అలా ఏంటంటే ఆ తన్మయత్వంలోకి వెళ్ళిపోయి ఇప్పటికీ చాలామంది అలా చేశారు. మనకి రీసెంట్గా జరిగింది ఇది.
ఆ!
కానీ మీకు బీబీ నాంచారం వారి ఒక స్టోరీ కూడా తెలిస్తే గనక, ఒకసారి ఆ సమయంలో ఈ యొక్క ముస్లిమ్స్ పాలన జరిగేటప్పుడు అప్పట్లో ఏంటి, గుళ్ళన్నీ కూలగొట్టేసి విగ్రహాలు ఎత్తుకుపోయేవారు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అలా ఆ సమయంలో ఏంటంటే పలానా దగ్గర ఒక విగ్రహానికి దాని కిరీటం పెడుతుంటే సెట్ అవ్వట్ల.
ఆ!
అయితే ఈ కిరీటానికి సంబంధించిన విగ్రహం ఏదో ఉంది, ఎక్కడుంది అని దాని మీద ఇచ్చేస్తే పలానా మతం దగ్గర ఉందని తెలిసి వీళ్ళందరూ వెళ్ళారు, కొన్ని వందల మంది. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి ఇంతమంది ఎందుకు వచ్చారు, యుద్ధానికి వచ్చారా ఏంటంటే వీళ్ళు చూస్తే యుద్ధానికి వచ్చినట్లేరు. సరే లోపలికి పిలవండి అని పిలిచారు.
హ్మ్.
పిలిస్తే ఏంది ఎందుకు వచ్చారు అంటే అప్పుడు చెప్పడం జరిగింది,
ఆ!
ఇలా మా విగ్రహం మీ దగ్గర ఉంది
ఓకే.
అని చెప్పి చెప్పినప్పుడు సరే వెతుక్కోండి ఎక్కడుందో వెతుక్కోండి అన్నారు.
హ్మ్.
వెతుక్కోండి అన్నప్పుడు లోపల చూస్తే కనిపించట్లే, ఎందుకంటే వాళ్ళు గుర్తుపట్టేది ఇంట్లో లేదు అది.
హ్మ్. ఆ!
సరే అయితే మరి మీ దేవుడు అయితే మీరు పిలిస్తే రావాలి కదా అన్నప్పుడు అతను కూర్చొని పిలిచాడు దాన్ని.
ఆ!
పిలిస్తే ఎగురుకుంటూ గాలి ఎగురుకుంటూ వచ్చింది. షాక్లో ఉన్నాడు ఆ రోజు విగ్రహం.
విగ్రహమా? ఆ!
షాక్లో ఉంటాడు ఆ రాజు, ఏమిట్రా ఇలా వచ్చేసింది ఏమిటి అని.
హ్మ్.
ఆ షాక్లో ఉండగానే పద తీసుకెళ్ళిపోదాం, దీని నుంచి మళ్ళీ బయటకు వస్తే వాడు రాజు మైండ్ ఎలా తిరుగుతుందో ఏంటో తెలియదు కదా, తీసుకుని వెళ్ళిపోయారు.
రా అవును. అదే. హ్మ్.
ఆ నెక్స్ట్ డే వాళ్ళ అమ్మాయి నా రూమ్లో ఉండేటువంటి ఒక విగ్రహం కనిపించట్లేదు అంటే ఏమిటమ్మా ఆ విగ్రహం ఏంటని అడుగుతాడు తండ్రి.
హ్మ్. హ్మ్.
అలా అంటే అదైతే ఇంక తిరిగి రాదు, ఎందుకంటే వాళ్ళకి మాటిచ్చేసాను పంపించేశా, కావాలంటే మనం చూడ్డానికి వెళ్దామని వెళ్తారు.
తీసుకెళ్ళిపోయారు. హ్మ్. ఆ!
వెళ్ళినప్పుడు అతి కొద్ది మందిని మాత్రమే దగ్గరికి లోపలికి పంపించడానికి అనుమతి ఉంటుంది. నా స్వామి దగ్గరికి నన్ను తీ పంపించలేకపోతున్నాను. అక్కడే ఆవిడ ప్రాణం వదిలేస్తుంది. ఆవిడే బీబీ నాంచారి. అంటే ఏంటంటే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నామంటే కొంతమంది అంటే నేను చూశాను కదా జాతకాల్లో, చూసినప్పుడు ఐదు రకాలుగా ఉంటుంది వివాహం అనేటువంటిది.
హ్మ్.
ఒకటి, ఫస్ట్ మ్యారేజే డివోర్స్, సెకండ్ మ్యారేజ్ అవ్వడం, లేకపోతే అసలు వివాహమే కాకుండా సన్యాసిగా ఉండిపోవడం.
హ్మ్. అవును.
ఓకే. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఒకరే కానీ ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఈ దేవతా దాంట్లో ఉండిపోతారు కంప్లీట్గా.
ఆ!
అంటే దే ఆ సంబంధ అంటే ఆ యొక్క స్వామినే
బంధాలన్నీ స్వామితో ఏర్పరచుకోవడం.
ఏర్పరచుకోవడం.
హ్మ్.
అయితే అక్కడ యాక్చువల్గా ఏంటంటే అది భర్త అనే భావంతో చూడరు, నా స్వామి అంతే, ఇంకా నా స్వామిని విడిచి నేను ఉండలేను అనేటువంటి భావనతో ఉండడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలా రకరకాల వాటిల్లో ఇది ఒక వన్ ఆఫ్ the combination. ఇది నేను ఇలాగా అంటే అసలు దీని మీద రీసెర్చ్ చేసినప్పుడు ఈ దేవతా సంబంధించిన ఎక్కువగా కనెక్ట్ అవుతున్నాయి సప్తమ స్థానానికి.
హ్మ్. హ్మ్.
కనెక్ట్ అయినప్పుడు వాళ్ళు పెళ్ళి చేసుకొని కూడా కొంతమంది వాళ్ళ ఆలోచన ఎంతసేపు కూడా, నేను ఒక క్లయింట్ని చూసినప్పుడు ఆవిడకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ వాళ్ళ హస్బెండ్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు.
ఆహా! ఓకే.
ఎలా అంటే ఆవిడ చిన్న ఫస్ట్ నుంచి కూడా ముందు కృష్ణుడికి ఏదైనా చేయాలి, కృష్ణుడికి స్నానం పెడుతుంది, కృష్ణుడికి ఉయ్యాలు ఊపుతుంది, కృష్ణుడికి అన్నం తినిపిస్తున్నట్టుగా దగ్గరికి వెళ్ళి ఇలా మూతి దగ్గర ఇలా అంటుంది, అక్కడ పెడుతుంది.
హ్మ్. వినిపిస్
తలుపు కొట్టేటప్పుడు కూడా అంటే ఆ పూజ గదిలోకి వెళ్ళేటప్పుడు కూడా కృష్ణ ఏం చేస్తున్నావు అని అంటే కృష్ణుడితో మాట్లాడుతున్నట్టే చేస్తుంది.
ఆహా!
వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఏమో సార్ ఇంకా ఆవిడ అదృష్టం అనుకుంటాను. They accept, ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. ఆవిడకి ఇప్పుడు దాదాపుగా ఒక అరవై ఏళ్ళు ఉంటాయండి.
సూపర్. ఇప్పటికీ అలానే చేస్తున్నారా?
ఇప్పటికీ అలాగే చేస్తుంటుంది. నేను చూశాను ఆవిడని.
ఆహా! ఆ!
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకి కూడా మన వాళ్ళు మనం పుట్టుంటారు, మేబీ వాళ్ళకి కూడా పిల్లలు పుట్టుంటారు.
హ్మ్.
బట్ ఏంటంటే అంతే, ఆవిడ యాక్చువల్గా ఇంట్లో ఇంట్లో మొత్తం ఐదుగురు ఉన్నామంటది, నలుగురు అనదు.
హ్మ్.
నేను, మా ఆవిడ, మా ఆయన, ఇద్దరు పిల్లలు, కృష్ణుడు. అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారంటే ఐదుగురు.
ఐదుగురు.
ఆవిడ దృష్టిలో నలుగురు కాదు.
హ్మ్.
అంత భక్తిగా ఉన్నప్పుడు ఆ పరమాత్మ వచ్చి మాట్లాడతాడు మీతో.
హ్మ్.
అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి చేసుకోవడం అనేటువంటిది ఆవిడ ఇంకా కంప్లీట్గా ఇదైపోయి అవ్వచ్చు, లేకపోతే వైరల్ అవ్వాలని చేసి ఉండొచ్చు, ఎనీథింగ్ అవ్వచ్చు.
హ్మ్.
మనం చూడకుండా మనమేం మాట్లాడలేం.
అవును. అవును.
కానీ మన పురాణాలు వాటిల్లో కనుక చూస్తే ఆ అమ్మవారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వాళ్ళందరూ వచ్చి ఆ భక్తికి మెచ్చుకొని, మనకు అంత దాకా ఎందుకంటే తిరుపతి విగ్రహం ఉంది కదా తిరుపతిలో, ఒక మూడు వందల రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా అక్కడ ఉండేటువంటి వాళ్ళతో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారట.
హ్మ్. ఆ! హ్మ్. అవును. విన్నాం ఇది. హ్మ్.
అది కూడా ఒక యోగం అండి. జన్మజాతకంలో గురువు కేతు ఉండే స్థితిని బట్టి ఉంటుంది.
హుహుహు.
వాళ్ళకి మాత్రమే తొందరగా భగవంతుడి యొక్క తత్వం కనెక్ట్ అవుతుంది. ఆ కనెక్టివిటీ లేని వాళ్ళకి తొందరగా కనెక్ట్ అవ్వదు.
ఓకే.
అవుతుంది కానీ ప్రయత్నపూర్వకంగా చేయాలి. అంటే లగ్నాధిపతి భాగ్యాధిపతి కనెక్టివిటీ ఉన్నా, లేకపోతే ఎలా అంటే ఇప్పుడు చూడండి కొంతమంది ఆహ్, నాస్తికులుగా ఉండిపోతారు.
హ్మ్.
వాళ్ళకి ఎందుకంటే కంప్లీట్గా నాస్తిక కాంబినేషన్స్ ఉంటాయి కొన్ని.
అవును.
అందుకని వాళ్ళకి ఏంటంటే కనబడేదే నమ్మడం కష్టం, కనబడని దాని సంగతి ఎందుకు, ఇంకా కనబడేదే నమ్మడానికి వాళ్ళకి ఉండదు.
అదే కదా! హ్మ్.
Because of చాలామంది అంటుంటారు ఏమిటంటే నాస్తికులు ఇలా ఉన్నారు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏమిటంటే ఒకటే చెప్తా, ఆదిశంకరాచార్యులు వారు ఒక మాట చెప్పారు,
హ్మ్. హ్మ్.
నువ్వు ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ రెండు చేతులు ఎత్తి నమస్కరించవు అమ్మవారికి. ఏదో ఎన్నో జన్మల పుణ్యం ఉంటాయి, అలాంటిది నువ్వు నమ్మడము పూజించడము ఎంత పుణ్యం ఉండాలి.
పుణ్యం ఉంటేనే. హ్మ్.
ఆవిడ అలా చేసిందంటే ఎక్కడో ఏదో పుణ్యమైనా ఉండి ఉండాలి, ఇంకా ఆవిడ జీవితం అక్కడికి అలా రాసి పెట్టి ఉండాలి.
ఆ! హ్మ్. ఈ ప్రాసెస్ గూడా అంటే ఉన్న జన్మలోనే ఈ పొందటం అనేది ఉండదు. కొన్ని జన్మలు క్యారీ అవుతుందేమో గదా! అలా మళ్ళీ మరుసటి జన్మ గూడా ఉండొచ్చంటారా?
అది రెండు విషయాలండి.
హ్మ్.
ఒకటి, ఒక మనిషి ఉన్న జన్మలోనే అంటే ఎన్ని జన్మల్లో పొందుతాడనడానికి రెండు విషయాలు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఒకటి వాళ్ళ కర్మ పాపం పుణ్యం రెండు క్లియర్ అయిపోవడం, పాపమున్నా పుణ్యమున్నా మనిషి జన్మెత్తుతూ ఉంటాడు.
ఓకే. హా!
రెండవది భక్తి భావంలో అలా వెళ్ళిపోగా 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 ఆ పరమాత్మ ఆయన వైపు లాగేసుకుంటాడు.
ఓకే.
అమ్మవారు కావచ్చు, పర మూల విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరైనా కానీ.
స్వామి కావచ్చు.
అంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో, మీరు ఏదైతే దేని మీద మనసు పెట్టి ఉంటారో అటువైపు మనం వెళ్ళిపోతాం, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
హ్మ్. ఓకే. గురుగారు, చాలా వరకు ఏదైనా ఆపదొచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఆ ఇబ్బంది నుంచి సునాయాసంగా బయటపడ్డాము అంటే భగవంతుడున్నాడు, భగవంతుడు ఈ సమస్య నుంచి గట్టెక్కించాడు, మమ్మల్ని కాపాడాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం.
Yeah! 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 హ్మ్.
మళ్ళీ అంటే ఇంకా కొన్ని పరిస్థితుల్లో సేమ్ టైం అంటే అప్పుడు కాపాడిన భగవంతుడు ఇప్పుడు కాపాడతాడు అనే నమ్మకంతో ఉంటాము. కానీ ఆ ఇబ్బంది నుంచి మనం బయట పడమనుకోండి, లేడసలు భగవంతుడు, ఉంటే కాపాడేవాడు గదా!
హ్మ్. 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 హ్మ్.
ఎందుకిట్లా చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎందుకు కాపాడాలి? ఎందుకు కాపాడకూడదు?
హ్మ్.
ఇవన్నీ ఏంటి? ఆయనకు మనకున్న సంబంధం ఏంటండి?
<chuckles> చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆయ- ఆ పరమాత్మ ఏంటంటే కొంత కంప్లీట్గా ఆయనే చూసుకుంటాడు, కొంత ఫ్రీ వీల్ అనేటువంటిది ఉంటుంది. అంటే మన చేతుల్లో కొంత వదిలేస్తాడు.
హుహు. ఓహో!
మనం చేసే పాప పుణ్య కర్మల వల్ల మనం అనుభవిస్తూ ఉంటాం.
హుహుహు.
మనం ఏం చేస్తామంటే ఆ విషయం తెలియక అన్నింటినీ భగవంతుడితో ముడిపెట్టడము, లేకపోతే భగవంతుడు లేడు నేనే అన్నీ చేస్తున్నాను అనే ఒక గర్వంలో ఉండడము జరుగుతూ ఉంటుంది.
హుహుహు.
అది కొంతమంది గర్వం అంటారు, కొంతమంది కాన్ఫిడెంట్ అనుకుంటారు, ఈ రకంగా ఉంటూ ఉంటుంది.
హ్మ్.
బట్ యాక్చువల్ ట్రూత్ ఏంటి అంటే ప్రతీదీ కూడా ఆ పరమాత్మ నడిపిస్తున్నాడు. ఇది ట్రూత్, ట్రూ, ఇంక అందులో డౌట్ ఏం లేదు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఆర్గన్స్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనిషి బ్రతికి ఉండాలంటే మరి చనిపోయిన వాడికి ఏమవుతుందని, అన్ని ఆర్గన్స్ బాగానే ఉన్నాయి, బ్లడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏమైందంటే చచ్చిపోయాడు అంతే.
హ్మ్. చనిపోయాడు.
మరి ఎందుకు నిలబడటం లేదు?
హ్మ్.
Because లోపల నుంచి ఆత్మ వెళ్ళిపోయింది.
అవును.
ఆ ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోయిందా, ఇంకో జీవం ఇంకో జన్మెత్తిందో సంథింగ్ జరిగింది అక్కడ. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక క్లారిటీ పెంచుకోవాలి.
హ్మ్.
ఏమిటి ఆ క్లారిటీ అంటే పాయింట్ నెంబర్ వన్, ఒక శక్తి ఏదైతే ఉందో దాన్ని మనం పరమాత్మ అని పిలుస్తున్నాము.
ఆ!
ఆ యొక్క మూల శక్తి రకరకాల రూపాలలో ప్రతి జీవిలోని ఉండి నడిపిస్తూ ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి అసలు కొంతమందిని కాపాడుతున్నట్టు అనిపిస్తుంది, కొంతమంది ఎంత వేడుకున్నా సరే అవ్వట్లేదు అనిపిస్తుంది. అంటే ఇక్కడ రీజన్ ఏమిటి అంటే వాళ్ళ వాళ్ళ పుణ్యాలను బట్టి వాళ్ళని కాపాడడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి అది దా వాళ్ళ జీవితం అనేది వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే మనకు ఆదిశంకరాచార్యుల వారి వృత్తాంతంలో కూడా ఆదిశంకరాచార్యుల వారు ఆ ఉసిరికాయ ఇచ్చిన ఆవిడ గురించి లక్ష్మీదేవిని ప్రార్థించినప్పుడు ఫస్ట్ లక్ష్మీదేవి వచ్చి శంకర ఏం కావాలంటే ఈవిడికి ప్రసాదించమ్మా అంటే ఫస్ట్ ఆవిడ బుక్ ఓపెన్ చేస్తుంది.
హ్మ్.
అసలు ఎంత పుణ్యం ఉంది, పుణ్యం లేదు, నేను ఎట్లా ఇవ్వాలి అంటే లక్ష్మీదేవి ప్రత్యక్షమై కూడా పుణ్యం లేదంటే వెళ్ళిపోతానంటుంది.
హ్మ్. వామ్మో!
అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు అమ్మ ధర్మం పాటించింది కదా ఇవ్వు అన్నప్పుడు ఉసిరికాయలు పడతాయి.
హ్మ్.
సో it's very clear, మీరు ఎంత పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు అనేదే కౌంటబుల్.
ఓకే. అంటే ఒకవేళ గత జన్మలో చేసిన పుణ్యం తక్కువగా ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ ఇప్పుడు ధర్మంగా ఉంటే
అంటే మనం ధర్మంగా ఉంటే కూడా మీకు కాపాడుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఈ ఆఫీస్ నడుస్తుంది, ఒక నాలుగు వందల మంది ఉంటారు ఎగ్జాంపుల్ ఎంప్లాయీస్.
ఓకే. హ్మ్.
ఇందులో ఎవరైతే సిన్సియర్గా పనిచేస్తూ ఉంటారో వాళ్ళ మీద ఎక్కడో దగ్గర యాజమాన్యానికి ఎంతో కొంత తీసేయాలంటే ఆలోచిస్తారు కొంతమంది తీసి మార్చేసేటప్పుడు.
హ్మ్. అవును. అవును.
కానీ ఎవరైతే సరిగ్గా చేయట్లేదో వర్క్ వాళ్ళని తీసేయడానికి ఫస్ట్ లిస్ట్లో పెడతారు. అది ధర్మం కదా, వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, సింపుల్.
కరెక్ట్. అవును. అవును.
అట్లాగే మనము ఏదైతే ధర్మాన్ని పాటిస్తామో, ధర్మబద్ధంగా మనం ఏదైతే కర్మ చేస్తామో అది పుణ్యంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుణ్యం ఎలా వస్తుంది? పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. మనం చూస్తూ ఉంటాం సొసైటీలో, ఏమండి వాడు అందరినీ కాల్చుకు తింటాడు, వాడు మహాక్రూరుడు, అయినా వాడు బాగున్నాడు.
హ్మ్. అవును.
కారణం ఏంటంటే వాడు పూర్వజన్మ పుణ్యం ఉండి నడుస్తుంది.
హుహుహు.
శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్మని అనరాని మాటలు అంటూ ఉంటాడు. వంద తప్పులు అయిపోయేదాకా సైలెంట్గా ఉంటాడు. వందో తప్పు అవగానే చక్రం వదిలి చంపేస్తాడు.
అవును.
ఇక్కడ ఏంటంటే మనం అసలు మన కర్మలు ఏమిటి, మనం అసలు దేని మీదకి భూమి మీదకి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోయి బంధాలలో ఇరుక్కుపోయి అయ్యో ఏంటిది అంటే కొంతమందికి చాలా సాడ్ విషయం చెప్పాలంటే వయసులో ఉన్న కొడుకు చచ్చిపోతాడు, వయసులో ఉన్న భర్త చనిపోతాడు, లేకపోతే త తల్లిదండ్రులకి ఇంకా చిన్నపిల్లగా ఉండగానే తండ్రి చనిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి చిచి నేను ఇంత దేవుణ్ణి ప్రార్థిస్తే అవ్వలేదేమిటి, ఇలా జరిగిందేంటి, సో దేవుడు లేడు, భగవంతుడు లేడు, ఇదంతా ట్రాష్ అనే ఒక ట్రామాలోకి గురవుతారు.
అవును.
కానీ నేను మీకు ఒక విషయం చెప్తా.
హ్మ్.
మహాభారత తెలుసు కదా, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరితో దగ్గరగా ఉంటాడు?
అవును. అర్జునుడు.
అర్జునుడు. అతనికి రథసారం చేశాడు కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంత దగ్గరగా ఆ పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఉన్నప్పటికీ కూడా అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు యుద్ధంలో చచ్చిపోతాడు, వాళ్ళు దొంగ దెబ్బ తీయడం వల్ల.
అవును.
మరి అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మని బ్లేమ్ చేయాలి అర్జునుడు. ఏం లాభం, నువ్వు నా పక్కనే ఉన్నావు, నేను నిన్ను బావా బావా అని పిలుస్తున్నాను, నువ్వు నా పక్కనే ఉండి కూడా నా కొడుకు చచ్చిపోతే నీకు తెలియదు ఏమీ లేదు, మరి నువ్వు ఎందుకు కాపాడలేదు అని.
హ్మ్. అవును.
అవునా కదా? ఇంకా కృష్ణుని వదిలేయాలి, నువ్వు పరమాత్మ కాదని చెప్పి ద్వేషించాలి, అలాంటి సంఘటన ఎక్కడ జరగల.
హ్మ్.
ఎందుకు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధానికి ముందు కరెక్ట్గా యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళందరినీ చూసి మనుమలని, తాతల్ని, గురువులని, సహోదరుల్ని, మిత్రుల్ని అందరినీ చూసి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కృష్ణ అని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, ఏమీ వద్దు,
అవును.
వీళ్ళందరూ నేను చంపడం ఏమిటి, వంగ వర్ణ సంక్రమం జరిగిపోతుంది, అదే అయిపోతుంది, ఇదే అయిపోద్ది అన్నాడు.
హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అరే పిచ్చోడా, వీళ్ళందరూ కొన్ని వందల జన్మలు ఎత్తుతున్నారు, మళ్ళీ చచ్చిపోతున్నారు, మళ్ళీ పుడుతున్నారు, నువ్వు చంపేదేం లేదు అక్కడ, నీ ధర్మం నువ్వు పాటించు, క్షాత్రధర్మం నీకు రావాల్సిన అర్ధరాజ్యం కోసం నువ్వు అలాంటి వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు, క్షత్రియులు అలాంటి వాళ్ళు పరిపాలనలో ఉంటే ప్రజలందరూ ఇబ్బంది పడతారు.
హ్మ్.
నీ క్షత్రియుడిగా నీ ధర్మం ఏంటి, నువ్వు నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకోవాలి, అంతేగాని ఇవన్నీ పెట్టుకోవద్దు, ఈ సెంటిమెంట్స్ పెట్టుకోవద్దు, నీ ధర్మాన్ని నువ్వు పాటించని చెప్తాడు.
అవును.
అంటే ఇక్కడ అర్థం ఏమిటి, మనం అనవసరమైన బంధాల్లో ఉంటున్నాం, కొడుకు తండ్రి ఇవన్నీ అని.
హ్మ్. హ్మ్.
వాటిని కేవలం ఒక డ్యూటీలా చేస్తూ మనం మనం ఎలా తరించాలి, మన ధర్మం ఎలా పాటించాలో తెలుసుకోవాలి.
హ్మ్.
ఆ యొక్క క్లారిటీ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇచ్చేసాడు స్టార్టింగ్లోనే. ఇచ్చాడు కాబట్టి ఓహో ఓకే, ఇది జస్ట్ మనం ఆత్మస్వరూపం, ఈ శరీరం అంతా బయటికి కనబడుతుంది, మనం చొక్కా పాడైపోతే తీసి పడేసి మళ్ళీ కొత్త చొక్కా అలా వేసుకుంటాము, సేమ్ యాజ్ it is అంతే ఈ శరీరం కూడా ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి అభిమన్యుడు చనిపోయినప్పుడు బాధపడ్డాడు, కానీ ఎక్కడా కృష్ణుని వ్యతిరేకించలే.
హ్మ్. అవును.
అర్జునుడి కంటే సన్నిహితంగా ఉండేటువంటిది ఎవరున్నారండి చెప్పండి అసలు? శ్రీకృష్ణ పరమాత్మ పక్కనే ఉన్నాడు. మనం అసలు మనతో అలా ఉన్నాడు, అసలు ఇంకా అలా ఉండి చేస్తే ఇంక మనం అసలు కృష్ణుడి మీద పెద్ద యుద్ధమే చేస్తాం. నువ్వు పక్కనే ఉండి ఏం లాభం, మనకి ఇంకా క్లారిటీ లేక మనం ఇంకా ఏమో ఉన్నాడో లేడో అన్న దీంట్లో ఉన్నాం
<laughs> చీటికి మాటికి. అవును. అంటే ఇంకా మూర్ఖంగానే ఉన్నాం మనము.
ఉన్నాం అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ మీరు క్లారిటీ పెంచుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక బస్సులో వెళ్తున్నాం అందరం కలిసి, ఒక వ్యక్తి ఒక స్టేషన్ వచ్చింది ఎక్కాడు, మన పక్కన కూర్చున్నాడు, కొన్ని రోజులు పరిచయం అయ్యాడు, అంటే కొంత కొంతసేపు పరిచయం అయ్యాడు, మాట్లాడుకుని ఆయన స్టేజ్ వచ్చాడు, ఆయన దిగిపోయాడు, లేకపోతే మనం దిగిపోయాం.
హ్మ్.
అంతేగాని బస్సులో ఆయనే ఉండిపోవాలని మనం కోరుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ యొక్క ఫ్యామిలీలో మన చుట్టూ ఉండేటువంటి దీంట్లో ఒక జీవుడు మనకి మనకి ఆ వ్యక్తికి, అది భార్యాభర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఉండే రుణాన్ని బట్టి వచ్చి కనెక్ట్ అవుతున్నాడు, అయిపోగానే బస్సు దిగిపోయినట్టుగా వెళ్ళిపోతున్నాడు మన లైఫ్లో నుంచి.
అవును.
ఈ క్లారిటీతో మనం బ్రతకాలి ఎప్పుడు కూడా. అలాగే మనల్ని మనం ఉద్ధరించుకోవడం చూసుకోవాలి. మీరు ఎన్ని చేసినా, అంటే ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని బిల్డింగ్లు కొనుక్కున్నా, ఎన్ని కార్లు కొనుక్కున్నా, ఎంత జలసాలు చేసినా, ఏమి చేసినా కూడా మీకు మిగిలేది ఏమిటంటే మీరు చేసుకున్న పుణ్యం.
హ్మ్.
పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. నువ్వు అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్.
హ్మ్.
అవతల వాడిని మనసులో ఒకటి అనుకుని బయట ఒకటి నటిస్తున్నావు, నువ్వు ఎన్ని పూజలు చేసినా వేస్ట్.
ఓకే.
నీ యొక్క మానసిక స్థితి ప్యూర్గా ఉండడమే భగవంతుడికి కావాలి. నువ్వు ఎప్పుడు కూడా పక్కవాడికి బాగుండాలని కోరుకోవాలి, పక్కవాడు బాగుపడాలని కోరుకోవాలి, అందరిలో నువ్వు ఉండాలని కోరుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి, అందులో నువ్వు ఉండాలని కోరుకోవాలి. పక్కోడు నాశనం అయిపోవాలని నువ్వు పూజలు చేస్తే అది నీ నాశనానికి ఉపయోగపడుతుందేమో కానీ నీ బాగుకి ఎక్కడ ఉపయోగపడదు. కాబట్టి ఫస్ట్ నువ్వు పెంచుకోవాల్సిన క్లారిటీ ఏమిటంటే, ఇది ఆత్మ, ఈ శరీరం శాశ్వతం కాదు, శరీరం కోసం మనం పాకులాడుతున్నాము, బంధాలు బాంధవ్యాలన్నీ ఒక చిన్న బాధ్యతలు లాంటివే, అంతవరకే మనం ఉంటూ మన జన్మం తరించడం కోసం మనం ఏ సాధన చేస్తున్నాము. సనాతన ధర్మం అంటే ఎంతసేపు సనాతన ధర్మం సనాతనం కాదు. ఫస్ట్ మీరు దేవతను పట్టుకొని ఆ దేవతనే ఉపాసన చేస్తూ మిమ్మల్ని దేవత రకరకాల జన్మలకి గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది. ఆఫ్టర్ డెత్ ఏంటనేది ఆలోచించండి. ఇక్కడ ఉన్నది ధర్మంగా బ్రతకండి, ఆఫ్టర్ డెత్ ఏంటని ఆలోచించండి. మీరు సంపాదించిన బిల్డింగ్లు డబ్బులు ఏవి రావు మీ వెనకాతల. అలా అని సంపాదించొద్దని చెప్పలే శాస్త్రం. ధర్మబద్ధంగా సంపాదించు, హుందాగా బ్రతుకు, నలుగురికి సహాయం చేయి. సంపాదన దేనికంటే నువ్వు ధర్మం పాటించడానికి, ధర్మాన్ని పాటించడానికి సంపాదించు, నలుగురికి సహాయం చేయి. అలా అపాత్ర దానం కూడా చేయకు. నేను కూడా కొన్ని కొన్నిసార్లు అపాత్ర దానాలు చేసిన తర్వాత బాధపడ్డారు, ఎందుకురా వీడికి ఇచ్చాను డబ్బులని, వాడికి ఏదో మంచి చేద్దామని. కాబట్టి అవన్నీ కూడా లైఫ్లో కొన్ని కొన్ని అనుభవాల ద్వారా వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ఆ యొక్క క్లారిటీ పెంచుకున్నంతసేపు మీకు భగవంతుడు అర్థం కాడు. ఆ యొక్క మూల పరమాత్మ యొక్క మ్యాజిక్ అనేది అర్థం కాదు మనకి. ఆ తెలియనంతసేపు మాయలో ఉంటాం. దేవుణ్ణి ఒకసారి కలిసి వస్తే ఓ అని చెప్పి హోమాలు చేసేస్తాం, కలిసి రాకపోతే దేవుడు లేడని మన దగ్గర పడుకుంటారు. అంతకు మించి ఏం లేదు.
కాసేపట్లో ఒక వైరాగ్యము, మళ్ళీ అనుకున్న
అంతే. శ్మశాన వైరాగ్యం అంటారు చూసారా, శ్మశానానికి వెళ్ళగానే ఇంకేముంది అంత ఏమీ లేదు అనిపిస్తుంది. రెండు తెల్లారంగానే మళ్ళీ వాడు పరిగెడుతుంటాడు.
అంతే.
అది ఫస్ట్ ఎంజాయ్ చేయాలి.
అంటే మరి ఈ వైరాగ్యము ఇదంతా కూడా కాసేపు అనిపించటము అనిపించకపోవడం కూడా ఆయన లీల కాదంటారా?
మనసు మాయ అండి, మహామాయ.
మాయ,
అమ్మవారు అమ్మవారే మహామాయ. మనల్ని మోహంలో ఆవిడే ఉంచుతుంది. ఆవిడ పాదాలు పట్టుకుంటే ఆవిడే ఆ మోహం నుంచి బయటపడేస్తుంది. ఈ మాయలో ఉంచేది ఆవిడే ఆవిడే ఈ మాయ నుంచి బయటపడేసేది ఆవిడే.
ఓకే. అంటే మాయలో ఉన్నప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళడానికి మనం ఆలోచన చేస్తున్నామా లేదా అని పరీక్ష అనుకోవచ్చా?
అంతే. మీరు లలిత సహస్రనామాలు అర్థం చేసుకుంటూ గీతని పూర్తిగా మీకు అర్థమైపోతే మీరు మాయ నుంచి బయటపడతారు. సింపుల్.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.